అందరికీ నమస్కారం. ప్రముఖ TV anchor, TV presenter, journalist, active journalist Swecha గారు ఈరోజు ఆత్మహత్య చేసుకోవడం చాలా చిన్న ఏజ్లో చాలా బాధాకరం అండి. అసలు దీని వెనక ఏం జరిగింది, స్వేచ్ఛ గారి లైఫ్ స్టైల్ ఏంటి? మనతో ఎస్పీ పవన్ గారు ఉన్నారు. సార్ నమస్తే సార్. సార్,
నమస్తే అండి. నిజంగా ఇది ఈరోజు బ్లాక్ డే కిరణ్ గారు, because స్వేచ్ఛ గారు మా అందరికీ బాగా సుపరిచితురారు. మా హౌసింగ్ సొసైటీలో కూడా తను ఒక బాధ్యత పోషిస్తున్నారు, ప్రముఖ పాత్ర పోషిస్తున్నారు.
హౌసింగ్ సొసైటీ అంటే?
Housing society, Jubilee Hills housing society అండి, జర్నలిస్ట్ హౌసింగ్ సొసైటీలో ఈ మధ్య ఎన్నికలు కూడా జరిగాయి. గోపరాజు గారు అధ్యక్షులు, మహేష్ గారు, రవీంద్రబాబు గారు, లక్ష్మీనారాయణ గారు, స్వేచ్ఛ అండ్ భాగ్యలక్ష్మి గారు, వీళ్ళంతా ప్యానెల్ నడిపించే స్టీరింగ్ కమిటీ. సో వాళ్ళకి ఒక అడ్వైజర్గా కూడా ఉన్నాను. స్వేచ్ఛ గారితో అప్పుడే పరిచయం, దగ్గర దగ్గర ఒక 1-1.5 ఇయర్ నుండి. ఆవిడ చాలా అసలు ఒక మంచి, ఆవిడ గురించి తెలియని విషయాలు మనం మాట్లాడుకుందాం, అందరికీ తెలిసిన విషయాలే. ఒక మంచి కవయిత్రి అండి, మంచి పోయెట్ ఆవిడ. జర్నలిస్ట్ మాత్రమే కాదు, ఒక అద్భుతమైన హృదయమైన కవితలు రాస్తూ ఉంటుంది. అంత ఎందుకు చెప్తున్నానంటే అంత సెన్సిటివ్ పర్సన్ తను. తనకి ఆల్రెడీ మ్యారేజ్ అయ్యి డివోర్స్ అయిపోయింది, 10 ఏళ్ల పాప ఉంది. తను వేరే పూర్ణచంద్రరావు అనే వ్యక్తితోటి లివిన్లో ఉన్నారు. సో అంతా ఓకే బాగుంది అని అనుకునే టైంలో ఆవిడే ప్రెషర్ చేసినట్టుగా మ్యారేజ్ చేసుకుందామని, పూర్ణచంద్రరావు కొంత నెగ్లెక్ట్ చేస్తూ వస్తున్నట్టుగా, ఈ నేపథ్యంలో ఆవిడ సూసైడ్కి కమిట్ అయినట్టుగా అనిపించింది అని మనకి కథనాలు వచ్చాయి. అయితే ఈ విషయంలో ఏంటంటే సార్, తనకి ఒక మంచి, మీరు ఇందాక అన్నట్టు ఒక మంచి ఫ్యూచర్ అనేది ఉండేది. ఒక జర్నలిస్ట్గా తను ఎంతో మందితోటి ఇంతవరకు మాట్లాడి ఉంటుంది అండ్ ఎంతోమంది ఇన్స్పైరింగ్ పర్సనాలిటీ తోటి మాట్లాడి ఉంటారు ఆవిడ. అలాగే ఏది డూస్ డోంట్స్ ఉంటాయి మనకి లైఫ్లో, ఎలా ఉంటే మన లైఫ్ బాగుంటుంది, ఇవన్నీ ఖచ్చితంగా వేరే వ్యక్తికి చెప్పేటంతటి ఒక మంచి బ్రెయిన్ ఉన్న పర్సన్ ఆవిడ. అలా కాదు, సూసైడల్ టెండెన్సీ కరెక్ట్ కాదని చెప్పగలిగేటంత స్థాయి ఉన్న వ్యక్తి ఆవిడ సూసైడ్ చేసుకున్నారు అని అంటే నిజంగా ఇది నిజంగా నమ్మలేని విషయం కూడా.
చాలా బాధాకర విషయం.
ఆవిడ చూశారు కదా, ఎంత ఎంత అందంగా ఉంటారు, ఎంత చక్కగా ఆవిడ ఒక న్యూస్ ప్రజెంటేటర్ ఎలా ఉండాలో అలా ఉంటారు.
అవును.
చాలా అద్భుతమైన వ్యక్తి, వ్యక్తిత్వం కూడా ముందుగా కేవలం పర్సనాలిటీ మాత్రమే కాదు, ఆవిడ ఇన్నర్ సోల్ కూడా ఒక గ్రేటెస్ట్ సోల్. కొత్త పాత అని లేకుండా చక్కగా ఎవరితోటైనా సరే ఇట్టే కలిసిపోయి మాట్లాడుతుంటారు. నాకు కూడా సుపరిచితం ఆవిడ. దాదాపు ఒక 3-4 టైమ్స్ మేము మాట్లాడుకున్నాము, 1, 2, 3 సార్లు ఫోన్లో కూడా మేము మాట్లాడుకోవడం జరిగింది.
ఒక 4-5 మంత్స్ బ్యాక్ అనుకుంటాను. ఆవిడకి నేను విన్నది ఏంటంటే కొంత మెంటల్ స్టెబిలిటీ అనేది ఆవిడకి పోయింది, కొంచెం డిప్రెషన్కి లోనవుతున్నారు ఆవిడ.
లైఫ్లో జరిగిన సంఘటనల వల్ల,
ఎందుకనంటే మాకు మీటింగ్లకు కూడా ఆవిడ తొందరగా సరిగా అటెండ్ అవ్వకపోవడం, ఈ లైఫ్లో ఆవిడకున్న వ్యక్తిగత కారణాలే అయ్యి ఉండొచ్చు, లివిన్లో ఉన్నారు కాబట్టి.
వ్యక్తిగత కారణం.
సో ఇవన్నీ ఈ అన్నిటి నేపథ్యంలో ఆవిడ సూసైడ్ చేసుకోవటం అనేది మాత్రం విచారకరం.
అవును, ఎందుకంటే పాప కూడా ఉంది, తన భవిష్యత్తు ఆలోచించిండాలి, ఆలోచించాలి, బాగుండేది.
తన గురించి అన్నా ఆ పాప గురించి అన్నా ఆలోచిస్తే బాగుండేది. ఇప్పుడు ఆవిడకి, ఆ అమ్మాయికి ఇప్పుడు నిజంగానే పేరెంట్స్ లేకుండా అయిపోయినట్టే ఆ పిల్లకి.
పోయారు. అవును,
అలాగే ఈ అమ్మాయికి కూడా, స్వేచ్ఛకు కూడా పేరెంట్స్ ఉన్నారు.
పేరెంట్స్.
వాళ్ళకి ఎంత మనస్తాపం ఆ ఏజ్ లోపల.
అవునవును, 40 చిన్న ఏజ్.
She around 40 years, 40 ఏళ్ళు అంటే వాళ్ళ పేరెంట్స్కి definitely they must be above 65-70 ఇయర్స్లో ఉంటారు. వాళ్ళకి ఎంత మనస్తాపంగా ఉంటుంది. ఇవన్నీ ఆలోచించుంటే బాగుండేది స్వేచ్ఛ. నిజంగా మీరు తీసుకున్న డెసిషన్ మాత్రం మీ పేరెంట్స్కి మాత్రమే కాదు, మిమ్మల్ని అభిమానించే వ్యక్తులందరికీ కూడా మనస్తాపాన్ని కలిగిస్తుంది. Really very sad day it is.
So ఇలాంటి డెసిషన్ తీసుకునే ముందు అంటే చాలామంది ఈ ఆలోచనలో ఉంటే బయటికి రావాలని మనం కోరుకుందాం సార్. అంటే ఒకరు ఇట్లా సెల్ఫ్ సూసైడ్ చేసుకుంటే వాళ్ళ వెనకాల ఎంత జరుగుతుంది.
Just సూసైడల్ టెండెన్సీ అనేది మానుకోవాలి. అలాగే ముఖ్యంగా ఏంటంటే సార్, ఇది ఒక్క విషయం చెప్పాలి మనం, మీడియాలో బాగా ప్రెషర్స్ అనేవి ఎక్కువైపోతున్నాయండి, ముఖ్యంగా జర్నలిజంలో. అంటే ఆమెకి వ్యక్తిగత ప్రొఫెషనల్గా కాకపోయినా స్వేచ్ఛ విషయంలో జరిగింది వేరు. బట్ ఇప్పుడు మీడియాలో, మీడియా సంస్థల్లో పనిచేస్తున్న ప్రతి ఒక్కళ్ళలో మానసికంగా అభద్రతా భావం, ఇన్సెక్యూరిటీ, ఎప్పుడు జాబ్ ఉంటుందో తెలియదు, ఎప్పుడు పోతుందో తెలియదు. 2020లో చాలామంది, వందలాది మంది మా మీడియా మిత్రులు జాబ్ కోల్పోవాల్సి వచ్చింది. ఒక జర్నలిజంకి అనేది వాల్యూ లేదు. యూట్యూబర్స్ వచ్చిన తర్వాత ఆ అబద్ధపు అసత్యాలు మాత్రమే, ఒక జర్నలిజం సర్టిఫికెట్ కూడా లేని వాళ్ళు కూడా ఏదో ఒకటి తమ్మునేలతో ఆకర్షించి డబ్బు చేసుకుంటున్న టైంలో ఈ నిజమైన జర్నలిస్టులకి ఉపాధి లేకుండా అయిపోయింది. వాళ్ళ మీద ప్రెషర్స్ ఉంటారా లేకపోతే తీసేస్తాం మిమ్మల్ని అనే మేనేజ్మెంట్ బెదిరింపులు ప్రతి ఛానల్లో.
Correct point, correct point.
ఈ నేపథ్యంలో పాపం వాళ్ళకి ఈఎంఐలు ఉంటాయి. ఒక 50,000 శాలరీ ఉన్న వాళ్ళకి కనీసం 5,000 6,000 కూడా పొదుపుకి, సేవింగ్కి మిగలదు అని ఒక మొన్న మీటింగ్లో, మా JCHSL మీటింగ్లో ఒక రిటైర్డ్ లేడీ జర్నలిస్టు ఆవిడ చెప్పటం నేను విన్నాను. ఒక హౌసింగ్ దానికోసం వాళ్ళు ఎలా పాటుపడుతున్నారు, ఎందుకు మాకు ప్లాట్ కావాలి అని అంటే, వాళ్ళు ప్లాట్స్ కోసం ఎందుకు ఇది చేస్తున్నారు, ఎందుకు మేము జర్నలిస్ట్ సొసైటీ తరఫు నుండి ప్లాట్స్ కోసం మేము పోరాడుతున్నాము, పదే పదే ముఖ్యమంత్రులు మారుతున్న, ప్రభుత్వాలు మారుతున్న ఎందుకు చేస్తున్నాం అనే దానికి ఆవిడ ఒక చక్కని ఉదాహరణగా ఒక చక్కని ఆవిడ ఉపన్యసించింది, స్పీచ్ ఇచ్చింది. ఆవిడ ఏం చెప్పింది, మనకి అసలు ఏదో బయటికి మనం ఇలా కనపడుతున్నాము, ఇంత ఇది చేస్తున్నాం, కానీ మన ఆర్థికంగా మనం ఎలా ఉన్నాము అనేది మనకే తెలుసు. ఏదో తింటున్నాం ఉంటున్నాం అన్న పరిస్థితి తప్ప ఒక్కరోజు కొన్ని మీడియా సంస్థల్లో 4-5 నెలల నుండి, ప్రముఖ మీడియా సంస్థల్లో కూడా 4-5 నెలల నుండి శాలరీస్ కూడా లేవు. అంటే ఇవి పేరు గొప్ప ఊరు దిబ్బ అన్నట్టుగా మీడియా ఛానల్స్, అంటే ముఖ్యంగా శాటిలైట్ ఛానల్స్లో చాలా ఇదిగా ఉంది. సో ఈ టాపిక్ వేరే విషయం. స్వేచ్ఛ గారికి ఒక్కసారి మన సంతాపం తెలియజేస్తున్నాం Kiran TV తరఫున. దయచేసి సూసైడ్ జోలికి వెళ్లకుండా ఎలాంటి సమస్యకైనా పరిష్కారం అనేది ఉంటుంది. మీ మీద ఆధారపడిన వాళ్ళు ఉంటారు, మీ పిల్లలు ఉంటారు, మిమ్మల్ని కన్న తల్లిదండ్రులు ఉంటారు. సో వాళ్ళ గురించి కూడా ఒక్కసారి ఆలోచించండి.